టాలీవుడ్ ఇండస్ట్రీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఎంత పేరుందో ఆయన కొడుకు akira nandan గురించి కూడా ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పవన్ తనయుడు akira nandan ఇటీవల రెగ్యులర్గా బయట కనిపిస్తూ వైరల్ అవుతున్నాడు. పవన్ కళ్యాణ్ గారి సినిమాలకు థియేటర్స్లో హడావిడి చేస్తున్నారు. పవన్ ఎన్నికల్లో గెలిచాక నాన్నతో పాటే తిరిగాడు. akira nandan hero అవుతాడని, సినిమాలోకి వస్తాడని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. గతంలో రేణుదేశాయ్ అకీరా హీరో అవడు అని క్లారిటీ మాత్రం ఇచ్చింది. అకీరా ఆల్రెడీ ఒక షార్ట్ ఫిల్మ్కి మ్యూజిక్ డైరెక్షన్ చేయడం, మ్యూజిక్ నేర్చుకోవడానికి అమెరికా వెళ్ళడం, పలుమార్లు తన మ్యూజిక్ టాలెంట్ బయట పెట్టడంతో అకీరా ఇండస్ట్రీలో మ్యూజిక్ డైరెక్టర్ అవుతాడని భావిస్తున్నారు. కానీ ఫ్యాన్స్ మాత్రం అకీరాని హీరోగా చూడాలనుకుంటుండడంతో మెగా ఫ్యామిలీకి ప్రతిసారి అకీరా సినీ ఎంట్రీపై ప్రశ్నలు ఎదురవుతూనే ఉన్నాయి. తాజాగా నిహారిక కొణిదెల నిర్మాతగా తెరకెక్కిన కమిటీ కుర్రాళ్ళు ఓటీటీ రిలీజ్ మీద పెట్టగా ఈ ప్రెస్ మీట్లో నిహారికకు అకీరా గురించి ప్రశ్న ఎదురైంది. ఓ మీడియా ప్రతినిధి చాలామంది కొత్త వాళ్ళను సినీ పరిశ్రమకు పరిచయం చేస్తున్నారు, మీ తమ్ముడు అకీరాను పరిచయం చేస్తే ఉద్దేశం ఉందని అడగ్గా నిహారిక సమాధానమిస్తూ, akira nandan సినిమా ఎంట్రీ ఉంటుందో లేదో నాకు ఖచ్చితంగా తెలీదు, ఉంటే మాత్రం మా పెదనాన్న మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాతోనే ఎంట్రీ ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి బాబాయ్తో కూడా ఇదే చెబుతా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కొణిదెల నిహారిక. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో.